మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
మొత్తం ఆ విస్తరణలు చేసే భాగంగా ఎవరెవరు 20 లక్షలు ఇచ్చినది రోడ్డు కొట్టేయకుండా, ఎవరెవరు 10 లక్షలు ఇచ్చినది, ఎవరెవరు 5 లక్షలు ఇచ్చినది, అన్ని వివరాలు మా దగ్గర ఉన్నాయి. ఆ పేర్లు చెప్పాల్సిన పరిస్థితి వస్తే నెక్స్ట్ ప్రెస్ మీట్లో చెప్తాం. ఎందుకంటే కోట్ల రూపాయలు వసూలు చేసినారు, కోట్ల రూపాయలు వసూలు చేసినారు. 2-3 కోట్ల రూపాయలు వసూలు చేసి దాంట్లో ఒక పావలా భాగమో, 30 పైసల భాగమో, 40 పైసల భాగమో శివచంద్రకు, తక్కిన 60 పైసలు 70 పైసల భాగం కొండారెడ్డికి. ఇది వరదరాజులరెడ్డి గారి అవినీతి పైన ఉక్కుపాదం మోపే విధానం. ఇది ప్రొద్దుటూరును విస్తరణ చేసే భాగంలో భాగంగా ఎవరైనా స్థలాలు ఇవ్వకపోతే బలవంతంగా అయినా తీసుకొని నేను రోడ్డు కొట్టేస్తా అని చెప్పి నిన్న కౌన్సిల్లో చెప్పినాడు చూడి. కోర్టు ధిక్కారం కూడా చేసి నేను లాక్కొని కొట్టేస్తా, రోడ్డు విస్తరణ చేస్తా అని చెప్పి నిన్న కౌన్సిల్లో చెప్పినాడు చూడి. ఇది ఆయన యొక్క న్యాయము, విస్తరణ. సంబంధించిన స్థలాలను మీరు తీసుకోవాల్సి వస్తే తీసుకోకుండా డబ్బులు తీసుకొని మార్కింగ్ ఇచ్చినప్పటికి కూడా ఎందుకు కొట్టేయకుండా ఆపినారు? బస్టాండ్లోకి మనం టర్న్ తిరిగేటప్పుడు ఆ మోట్లో ఉండే రూములే శివచంద్రారెడ్డికి సంబంధించినటువంటి రూములు. కింద పైన కలిస్తే 18 రూములు ఉన్నాయి. కింద పైన కలిస్తే 18 రూములు. డిసిఎస్ఆర్ లాడ్జీ ఎదురుగా, జ్యోతిరావు పూలే విగ్రహానికి ఇటుపక్కగా, అవి ఎప్పుడో చాలా ఏళ్ళ కిందట నిర్మించినేటి 18 రూములు ఉన్నాయి. సర్వే నెంబర్ 154లో ఉన్నాయి. సర్వే నెంబర్ 156 1Bలో ఉన్నాయి ఈ రూములన్నీ కూడా. ఈ రూముల పరిస్థితి ఏంది అంటే గన 1976లో ఈ రూములు, దీని నుంచి పూర్తిగా మేము విషయ పరిజ్ఞానం చేసుకునే మాట్లాడుతున్నాం. 1976లో సబ్ డివిజన్ చేసినారు.
ఈ సర్వే నెంబరు సబ్ డివిజన్ అయింది. 1978లో అవార్డు చేసినారు. అంటే రోడ్డు విస్తరణ చేసేదానికోసము ప్రభుత్వం అక్విజిషన్ చేసింది భూమిని. భూమిని అక్విజిషన్ చేసి అంటే 154 సర్వే నెంబర్లో కలిగిన ఆ భూమి సబ్ డివిజన్ చేసిన తర్వాత 156 1Bకి సంబంధించిన ఆ భూమిని ల్యాండ్ అక్విజిషన్ చేసి ఆనాటి భూమి ఓనర్కు డబ్బులు ఇచ్చి భూమి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. మరి ఇప్పుడు ఆ భూమి ప్రభుత్వాందే శివచంద్రదే? ఆ రూములు ప్రభుత్వానియా శివచంద్రయ్య? ఇన్నాళ్ళు అనధికారికంగా ఇల్లీగల్గా నువ్వు అనుభవించినప్పటికీ కూడా, ఆక్రమించి అనుభవించినప్పటికీ కూడా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణ ప్రజల కోసం రోడ్డు విస్తరణ చెయ్యాలా, మంచి చేయాలని మీరు అనుకునేటప్పుడు ఆ రూములు కొట్టేయాలా కొట్టేయకూడదా? కొట్టేసేదానికి మీరు మార్కింగ్ ఇచ్చినారు. అది కూడా మళ్ళీ మేము అబద్ధం చెప్తాం అనే దానికి కూడా లేదు. పంచాయతీ అధికారులు కానీ ఎవరైనా మార్కింగ్ ఇస్తున్నారు. ఇది మార్కింగ్ ఇచ్చినది, ఇది మార్కింగ్. ఇది బస్టాండ్ లేక టర్న్ అయిన తర్వాత మోట్లో ఉండే ఆ చివరి గోడ, అంటే శివచంద్రారెడ్డికి సంబంధించినటువంటి కింద పైన 18 రూములు ఏమైతే ఉన్నాయో గోడ చివరిది ఇది. అంటే కొత్త బస్టాండ్ లేక టర్న్ అయ్యేటప్పుడు లోపలికి తిరిగిన తర్వాత ఫ్లెక్సీ కింద ఉండే గోడ, ఆ గోడకు వేసిన మార్కింగ్. ఈ మార్కింగ్ ప్రకారం అయితే గన శివచంద్రారెడ్డికి సంబంధించిన రూములు ఒక్క అడుగు మిగులుతాయి, ఒక్కడిగే మిగులుతుంది, ఒక్కడిగే. అడుగుని కరెక్ట్గా మనం లెక్కచార ప్రకారం మాట్లాడాలని ఇది గోడ కొట్టేస్తే గన ఈ గోడ మాత్రం మిగులుతుంది. కింద బేస్మట్టం ఒక అడుగు గోడ వస్తుంది కదా నిలబడడానికి, ఇది మిగులుతుంది, జాగా లేదు. ఒక్కడుగు మిగలాల్సినటువంటి ఆ 9 రూములను కింద పైన రూములను కొట్టేయలే, పూర్తిగా అట్నే పెట్టి కాలువ తీసి దాని పక్కన బస్టాండ్లో నుంచి తెచ్చే మళ్ళీ ఇంకో రకం కాలువ తీసి ఆ నుంచి ముందుకు పోతే బస్టాండ్ కొత్త బస్టాండ్ అయిపోయిన తర్వాత వంకర టింకర తిప్పి నీకు డబ్బులు అడుక్కు 5 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తే కాలువ ఒక తిరుగుతుంది, నీకు డబ్బులు ఇవ్వకపోతే కొట్టేస్తావు, నీ రూములైతే ఆగుతాయి. కొండారెడ్డి అయితే నీతో చీకటి ఒప్పందం వేసుకొని డబ్బులు తీసుకుంటాడు, వరదరాజురెడ్డి అయితే పైకి ఆర్భాటంగా మాట్లాడతాడు, లోపల ఏమీ లేదు, డొల్లా. ఏమీ దుర్మార్గం ఇది! ఊరా వల్లకాడా ప్రజాస్వామ్యమా? ఇది ఏం జరుగుతుంది అసలు ఈడ? ఇది ఏం జరుగుతుంది ఈడ? కొండారెడ్డి రాజ్యాంగం జరుగుతుంది, చీకటి ఒప్పందాలు జరుగుతున్నాయి, ధనార్జన తప్ప వేరేవే లేదు ప్రొద్దుటూరులో. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వరదరాజురెడ్డి కుమారుడు చేస్తాండే ఏకైక కార్యక్రమం డబ్బు సంపాదడం, డబ్బు సంపాదన తప్ప వేరేది లేదు. ఇప్పుడు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం మైదుకూరు రోడ్డు దానికి సంబంధించి, మీరెందుకు శివచంద్రారెడ్డికి సంబంధించినటువంటి ఆ 18 రూములు కింద పైన రూములు మార్క్ ఇచ్చిన తర్వాత, ల్యాండ్ అక్విజిషన్ ప్రభుత్వం చేసిన తర్వాత కూడా ఎందుకు ఆ రూములను కొట్టకుండా మీ ఇష్టానుసారంగా వంకర టింకరగా కట్టినారో సంబంధించిన అధికారులు సమాధానం చెప్తారా చెప్పరా?
మీ ఇష్టానుసారం లెక్కలు తీసుకొని కొట్టాల్సిన స్థలాన్ని కొట్టకుండా కొట్టకూడని స్థలాన్ని కొట్టినారో దానికి సమాధానం చెప్పాలా. సావిత్రమ్మ అక్క లాంటి వాళ్ళ యొక్క పట్టా స్థలాన్ని అర్ధ సెంటు మీరు కొట్టేసినారు చూడి, వీటికి సంబంధించిన అధికారులు సమాధానం చెప్పాలా. వీటికి సమాధానం సంబంధించిన అధికారులు చెప్పకపోతే, ఈ ఎక్కలాంటి వారికి న్యాయం చేయకపోతే, శివచంద్రారెడ్డికి సంబంధించిన 18 రూములు మార్క్ ఇచ్చిన ప్రకారం కొట్టేయకపోతే రేపో మాపో మళ్ళీ అక్కడికి వస్తాం, మళ్ళీ అక్కడికి వస్తాం, మళ్ళీ అక్కడ పర్యవేక్షణ చేస్తాం, తప్పనిసరిగా పోరాటానికి సిద్ధపడతాం, సంబంధించిన అధికారులపైన ఫిర్యాదు చేస్తాం, కోర్టులో కేసు వేస్తాం, ధర్నాలు చేస్తాం, నిరాహార దీక్షలు చేస్తాం, అవసరం అనుకుంటే మీ ఆఫీసులు స్తంభింపజేసే పని కూడా చేస్తాం. ముఖ్యంగా ఈ ఎక్కలాంటి వాళ్లకు న్యాయం చేసి తీరుతాం. రేపు మళ్ళా ఎక్క స్థలం లేకొస్తా, ఇప్పుడు మళ్ళీ చెప్తాను నేను పోలీసు వాళ్ళకు, రేపు ఆ ఎక్క స్థలం లేకొస్తా, పట్టా కాగితాలు తీసుకొని వస్తా, సంబంధించిన అధికారులు అక్కడికి రావాల్సిందే. ఆ ఎక్కది పట్టా స్థలమైనప్పుడు ఎవరు కొట్టేసినారో క్షమాపణ చెప్పాలా, ఆ ఎక్కకు తిరిగి మళ్ళా రూమ్ అక్కడ వేపించాలా. ఈ ప్రజలకు న్యాయం చేసేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేస్తుంది. వరదరాజురెడ్డి, కొండారెడ్డి ధనార్జన చేసే క్రమంలో ఈ ప్రొద్దుటూరు ప్రజలను పీడించి చేసే కార్యక్రమాలకు ఎప్పుడు మేము అడ్డం తగులుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.